మొత్తానికి maharashtra సమరం ముగిసింది. bjp వార్ వన్ సైడ్ అన్నట్టుగా కూడా bjp మొత్తానికైతే విజయం సాధించినట్టుగా కూడా తెలుస్తూ ఉన్నది. మరి మనతో పాటు మంతా నాయక్ గారు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. మరి నిజంగా నమస్తే అండి.
నమస్కారం అన్న.
ఇప్పుడు మరి ఎట్లా చూస్తూ ఉన్నారు మొత్తానికైతే? మరి కాంగ్రెస్ ఏమో ఒక పక్కన కాంగ్రెస్ నాయకులంతా కూడా ప్రచారంలో నిమగ్నమయ్యారు. మొన్నటి వరకు కూడా ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు, తెలంగాణ రాష్ట్ర క్యాబినెట్ మొత్తం కూడా మహారాష్ట్రకి వెళ్ళిపోయి ప్రచారాలు చేసినటువంటి పరిస్థితి ఉంది. మరి ఇటువంటి నేపథ్యంలో మరి ఇప్పుడు ఎట్లా చూస్తూ ఉన్నారు? ఇప్పుడు గెలుపుని ఏ విధంగా చూస్తూ ఉన్నారు?
నమస్కారం. 7200 యూట్యూబ్ ఛానల్ నమస్కారం. అందరి ప్రేక్షకులకు అందరికీ నమస్కారం. అలాగే maharashtra ఎన్నికల విషయం గురించి మాట్లాడుకుంటే, కాంగ్రెస్ పార్టీ అనేది కాంగ్రెస్ ముక్తు భారత్ అని మోడీ గారు నినాదంతో 2014లో స్టార్ట్ చేసిన నినాదం ఒక్కొక్క రాష్ట్రాల్లో అమలు అవ్వకుంటూ వస్తుంది. ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ ఇచ్చిన హామీలు, ఈ హామీలు మనకిక్కడ చేసిన మోసాలు గ్రహించిన maharashtra ప్రజలు కాంగ్రెస్కు సరైన బుద్ధి చెప్పారు. కాంగ్రెస్కి, కాంగ్రెస్ కూటమికి బుద్ధి చెప్పారు. పైగా అక్కడ జరిగిన ఎన్నికలు కాంగ్రెస్ పార్టీకి bjp మధ్యలో జరిగితే అక్కడ హిందువు నాన్ హిందువు అన్నట్టుగా సాగింది. అక్కడ maharashtraలో ప్రజలు చాలా తెలివిగా ఆలోచించి కాంగ్రెస్ పార్టీ ఉండొద్దు, కాంగ్రెస్ పార్టీ ఉంటే వేరే విధంగా పరిపాలన ఉంటుంది, ప్రజలను మోసం చేసే పార్టీ అని చెప్పేసి గ్రహించి అక్కడ ప్రజలు ఈసారి మూడోసారి కాంగ్రెస్ పార్టీకి అక్కడ maharashtraలో కంటిన్యూ బుద్ధి చెప్పుకుంటూ వస్తున్నారు. అది కంటిన్యూ పరంపర నడుస్తూనే ఉంటుంది, నడుస్తూనే ఉన్నది. కాబట్టి
అంటే మరి ఇప్పుడు చాలా వరకు కూడా కొంత గెలుపు ఓటముల తర్వాత చాలా వరకు చర్చ జరిగేది ఏంటంటే కేంద్రంలో అధికారంలో ఉంది bjp కాబట్టి ఈవీఎంలు ట్యాంపర్ చేసిరని ఇంకా అనేకమైనటువంటి ఆరోపణలు కూడా చాలా వరకు వస్తూ ఉంటాయి ప్రతి ఎన్నికల సందర్భంలో కూడా. మరి ఈసారి కూడా maharashtraలో అదే జరిగిందని అనుకుంటా ఉన్నారా మరి ఏమన్నా?
అది కాంగ్రెస్కు లేకుంటే ఇక కొన్ని కొన్ని ఉన్నాయి పార్టీలకు. అంటే ఎట్లా అంటే మనకు గెలిస్తేనేమో భారీ విజయం అని, మరి ఇక్కడ ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందంటారు. మరి జార్ఖండ్లో కాంగ్రెస్ కూటమి గెలిచింది, అక్కడ దాని గురించి ఏమని మాట్లాడాలి? అలాగే వాయనాడు కేరళలో ప్రియాంక గాంధీ 4 లక్షల మెజార్టీతో గెలిచింది, అప్పుడు ఏమనాలి? మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉంది, ఇక్కడ కూడా ఈవీఎం ట్యాంపరింగ్ చేయొచ్చు కదా bjp, ఇక్కడ ఎందుకు జరగలేదు? మరి ఇక్కడ ఎంపీ స్థానాలు గెలిచింది, 8 స్థానాలు ఏమో గెలిచింది కదా, ఇక్కడ ఎందుకు చేయలేకపోయారు? అంటే వాళ్ళు గెలిచిన కాడనేమో ప్రజా గెలుపు, మా పోరాటము, మోడీ మీద వ్యతిరేకత, bjp మీద జనాలకు వ్యతిరేకత వచ్చింది అన్నీ చెప్పేసి బొంగు భూషణ్ అడ్డగోలు మాటలు మాట్లాడతారు. అదే కాంగ్రెస్ గెలిచే కాడ ఇప్పుడు అదే ఏమని చెప్పేసి ఈ విధంగా అదే bjp గెలిచే కాడ ఈవీఎం ట్యాంపరింగ్లు, ఈవీఎం ద్వారా గెలిచిర్రు, మోడీ గారు మోసం చేసిరని చెప్పేసి మాట్లాడతారు.
అంటే ఇప్పుడు ప్రధానంగా maharashtraలో మహాయుతి కూటమి గెలవడానికి కారణం ఏమై ఉంటుందని భావిస్తా ఉన్నారు మీరు ప్రత్యేకంగా?
ప్రజలు తెలివిగలనా, ఖచ్చితంగా ప్రజలు, maharashtra ప్రజలు తెలివిగా ఆలోచించిర్రు. ఈ ఉచిత హామీలు తెలంగాణలోనే అమలు కాలేదు, కర్ణాటకలో మోసం చేసిర్రు, తెలంగాణలో మోసం చేసిర్రు, మనల్ని కూడా మోసం చేస్తున్నారు వీళ్ళు. ఇలా మోసపూరిత హామీలు మనం నమ్మొద్దు, వీళ్ళని నమ్మి మనం మోసపోవద్దని చెప్పేసి వాళ్ళు గ్రహించిర్రు. గ్రహించి కాంగ్రెస్ పార్టీకి ఎట్లాంటి బుద్ధి చెప్పిరంటే చెప్పు దెబ్బ కొట్టినట్టు చెప్పారు, బుద్ధి ఘోరంగా చేసిర్రు. ఆ స్థానాలు ఇక్కడ చూడండి మీరు, కాంగ్రెస్ పార్టీ 2 అంకెల స్కోర్కు పడిపోయింది. bjp పార్టీ 130 స్థానాల పైన సొంత మెజార్టీ bjpకి 130 స్థానాల పైన ఉన్నది. కాంగ్రెస్ పార్టీకి bjpకి తేడా గ్రహించాలి.
కానీ దాదాపుగా మహాయుతి కూటమి 225 పైగా కూడా ఇంకా లీడింగ్లోనే ఉన్నట్టు చూస్తాం.
లీడింగ్ ఉంది, అందులో 145 స్థానాలు వస్తే మెజార్టీ సరిపోద్ది. అట్లాంటిది bjpకే 130 స్థానాల వరకు ఉన్నది సొంత మెజార్టీ bjpకి. ఇంకా చూస్తుంటే అర్థమవుతుంది ప్రజలు bjpని, మోడీ గారిని, మోడీ గారి నాయకత్వాన్ని, bjp పార్టీని, హిందుత్వ ఏజెండాని ఎంత మటుకు వాళ్ళు ఓన్ చేసుకుంటున్నారు అన్నది మనం ఒకసారి గ్రహించాలి. ఇక్కడ
అంటే హిందుత్వ ఏజెండా అంటా ఉన్నారు కాబట్టి అంటే bjp అనేది ముస్లింలకు వ్యతిరేకమైనటువంటి పార్టీయా ఇప్పుడు? ఎందుకంటే ఓట్ షేర్ కూడా అటు ఇటు జరిగిందని కూడా చెప్తా ఉన్నారు కదా కొంతవరకు.
అంటే ఇప్పుడు ఒకటన్నా, ముస్లింలకు వ్యతిరేకం bjp ఎప్పుడు కాదు. bjp పార్టీ దేశం ధర్మం పట్ల ఉన్నది. దేశానికి ధర్మానికి అంటే మన దేశం పట్ల గౌరవం ఉన్న వాళ్ళు అందరూ కూడా మన దేశభక్తులు ఉన్నోళ్ళు, ముస్లింలు ఉన్నారు, క్రిస్టియన్, ఎందుకు ముస్లింలు ఉన్నారు కదా bjpలో కూడా చాలామంది ముస్లిం నాయకులు ఉన్నారు, మంత్రులు అయినారు, కేంద్ర మంత్రులు అయిన సందర్భాలు ఉన్నాయి. ఇవన్నీ మనం ఇప్పుడు వాళ్ళు ఏంటంటే దానికి ఎప్పుడైనా కాంగ్రెస్ ఏం చేస్తుంది అంటే కులాల వారీగా విభజించడానికి చేస్తుంది. కుల గణన అని చెప్పేసి పెట్టిర్రు. కులాలను విభజించి ఈ కులానికి ఇది, ఈ కులం ఇది, కులానికి ఇది తెచ్చేది ఏది చెప్పండి? కాంగ్రెస్ పార్టీ బరాబర్గా కులాలను విభజిస్తుంది. కాబట్టి ఆ కాంగ్రెస్ పార్టీ అది చేసింది కాబట్టి maharashtra ప్రజలు గ్రహించి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పారు.
అంటే కాంగ్రెస్ పార్టీ అనేది కులాలుగా విభజించి పోరాడుతూ ఉంది కాబట్టి, అంటే కొట్లాటకు దింపుతా ఉందని మీరు అంటా ఉన్నారు.
అంటే కులాల వారీగా విభజించడమే ఫస్ట్ నుంచి కాంగ్రెస్ చేసిన విధానం అది. ఎవరినైనా సరే మీరు చూడండి, ఈరోజు కాదు, ఏ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినా ఆ రాష్ట్రానికి సంబంధించిన అక్కడ ఉన్న పాపం అక్కడ ఉన్న ప్రజల్ని రెచ్చగొట్టడమే కాంగ్రెస్ పార్టీ విధానం అది. ఎక్కడ కూడా దేశం మీరు చూడండి, కాంగ్రెస్ విభజించే విధానము మన దగ్గర కూడా విభజించే విధానంతోనే చేస్తుంది తప్ప ఎక్కడ కూడా ఐకమత్యంగా ఉండమని చెప్పేసి కాంగ్రెస్ ఎక్కడ చెప్పదు. కాంగ్రెస్ పార్టీ చేసేదే కులాలను విభజించి వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి చేస్తుంటారు తప్ప వేరేది ఏం లేదు. ఏ విధంగా చూసుకున్నా రాహుల్ ఇప్పుడు ఇవాళ చూడండి, వాళ్ళు ఏమంటున్నారు, ఈవీఎం ట్యాంపరింగ్ అని చెప్పేసి మాట్లాడే ప్రతి ఒక్క నాయకులు కానీ వీళ్ళు లీడర్లు కానీ ఏ రాష్ట్రంలో కాంగ్రెస్ గెలిచిందో ఆ రాష్ట్రంలో ఒకసారి పరిశీలన చేసుకుంటే కూడా అర్థమవుతుంటుంది కర్ణాటకలో ఏ విధంగా చేస్తారు.
హ్మ్.
ఈరోజు కూడా కర్ణాటకలో అగ్గి వేసి పెట్టేసిర్రు.
హ్మ్.
ఆడ చాలా అరాచకాలు జరుగుతున్నాయి. వీళ్ళు చేసే విధానాలు మతాలను కులాలను రెచ్చగొట్టడం కాంగ్రెస్ పార్టీ చేసేది.
హ్మ్.
అదే bjp పార్టీ ఏంటంటే ఐకమత్యం, దేశం, ధర్మం అనేది ఉంటుంది కాబట్టి అది కొంతమందికి ఏంటంటే నిజాలు చెప్పినప్పుడు వీళ్ళు చెప్పే విధానం ఏంటంటే కొంతమందికి మింగుడు పడక bjp మీద తప్పుడు ఆరోపణలు చేస్తుంటారు. అది bjp విధానం జనాలు, maharashtra జనాలు అర్థం చేసుకున్నారు కాబట్టి బీజేపీకి బ్రహ్మరథం పట్టిర్రు maharashtra ఎన్నికలు.
మరి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులంతా కూడా maharashtra పోయిర్రు, ప్రచారాలు చేసిర్రు, 6 గ్యారంటీల గురించి చెప్పిర్రు. ఇంకా కొంతమంది అయితే చాలా వరకు తీన్మార్ మల్లన్న కూడా పోయిండు, ఇది బోకార్ నియోజకవర్గం పోయిండు. ఆ ప్రచారం గట్టిగా చేసిర్రు. ఇది మన 34 నియోజకవర్గాల ఎమ్మెల్సీ, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అయినప్పటికీ అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి లాంటి నాయకులు వెళ్ళారు, కోమటిరెడ్డి లాంటి వాళ్ళు వెళ్ళారు. ఇంతమంది పోయినప్పటికీ కూడా ఎందుకని కొంత కూడా ప్రభావం చూపించలేకపోయింది?
అనా ఈ నాయకులు మల్లన్న, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, కోమటిరెడ్డి గారు ఇవన్నీ కాదు, రేవంత్ రెడ్డి సాక్షాత్తు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొత్తం ప్రచారం చేసి అంతా ఓడిపోయిందన్నా.
రేవంత్ రెడ్డి చేసింది ఓడిపోయింది.
కాంగ్రెస్ ఓడిపోయింది. ఈ మంత్రులేంది, ఈ వీళ్ళేంది, ఎవరు?
హ్మ్.
నేను చెప్పేదేంది, ఈ బరాబర్ కాంగ్రెస్ పార్టీ నమ్మే పరిస్థితి లేదు.
హ్మ్.
మనం ఇక్కడ ఉచిత హామీలు 6 గ్యారెంటీలు ఇక్కడ అమలైనాయా చెప్పండి?
హ్మ్.
ఇక్కడ 6 గ్యారెంటీలు అమలైనాయా? అమలు కాని హామీలు ఇవ్వడం ఎవరికైనా సరే ఏదో అంటారు జనాలు, ఒకసారి నమ్ముతారు జనాలు. కర్ణాటకలో నమ్మిరు, తెలంగాణలో నమ్మిరు, maharashtra జనాలు ఎట్లా నమ్ముతారు?
హ్మ్.
అదే హర్యానా జనాలు బుద్ధి చెప్పారు, హర్యానాను చూసి maharashtra జనాలు కూడా బుద్ధి చెప్పారు.
హ్మ్.
ఇదే ఇది నడుస్తున్నది.
మరి జార్ఖండ్లో bjp కూటమి ఓడిపోయింది కదా, ఎన్డీఏ కూటమి ఓడిపోయింది.
ఇప్పుడు bjp కూటమి ఓడిపోయిందంటే అక్కడ ఎన్డీఏ కూటమి ఓడిపోయింది. అక్కడ ఏంటంటే ప్రాంతీయ పార్టీతోని వీళ్ళు పొత్తు పెట్టుకో, అక్కడేమైనా వీళ్ళేమైనా ముఖ్యమంత్రి అయ్యేది ఉందా చెప్పండి?
హ్మ్.
వీళ్ళేమైనా ముఖ్యమంత్రి అయ్యేది ఉందా? జార్ఖండ్ ముక్తి మోర్చా పార్టీ అక్కడ ప్రాంతీయ పార్టీ అంటే మనకి ఇక్కడ టీఆర్ఎస్ ఎట్లనో అక్కడ ఆ పార్టీ ఎట్లా, ఆ పార్టీకి వీళ్ళు మంత్రి పదవులు.
అంటే వీళ్ళు ఒక మంత్రి పదవి తీసుకోవాల్సి ఉంది. మంత్రి పదవి కూడా ఇయ్యరా?
ఇప్పుడు కాశ్మీర్లో మంత్రి పదవి ఇచ్చిరన్న, కాశ్మీర్లో మంత్రి పదవి అరే ఏం చూడండి, రేపు మీకు వాళ్ళ వాళ్ళ లొల్లి అయితే చూడండి.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ మంత్రి పదవి కూడా ఇయ్యరా జార్ఖండ్లో?
ఏంటంటే కాశ్మీర్లో కూడా మంత్రి పదవి ఇవ్వలేదు కాంగ్రెస్కి. ఆయన పేరేంది, ఫారూక్ అబ్దుల్లా ఆయన ఉన్నాడు, ఆయన ముఖ్యమంత్రి, ఇవ్వలేదు. ఈ కాంగ్రెస్ పార్టీ ఏంటంటే ఆడ ఉండే ఉప ప్రాంతీయ పార్టీ లెక్క అయిపోతుంది. మీకు ఇంకా అర్థం కావట్లేదు అక్కడ ఉన్న పరిస్థితుల్లో కొన్ని కొన్ని జాగాల్లో. ఇప్పుడు ఇక్కడ maharashtra లో మరీ ఘోరంగా అయిపోయింది కాంగ్రెస్ పరిస్థితి.
హ్మ్.
లాస్ట్ కంటే ఇంకా సీట్లు తగ్గినాయి,
అంటే ఉప ప్రాంతీయ పార్టీ కంటే దారుణం.
దారుణం అయిపోతుంటుంది. మరి దాని విషయంలో అది మనం అసలు ఆలోచించాల్సిన అవసరమే లేదు. కాంగ్రెస్ పార్టీ అనేది, కాంగ్రెస్ పార్టీ ముక్తు భారత్ అనేది మోడీ గారి నినాదం, అది అమలవుతుంది 3 సార్లు.
హ్మ్. మరి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో అంటే మహారాష్ట్ర ఎన్నికల గురించి పక్కన పెడితే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే ఏ విధంగా ఉండేటటువంటి పరిస్థితి ఉంది తెలంగాణ రాష్ట్రం?
తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే కాంగ్రెస్ పార్టీకి ఆ వచ్చిన స్థానాల్లో ఎన్ని స్థానాలు వచ్చినాయి లాస్ట్ టైము, ఆ వచ్చిన స్థానాల్లో సింగిల్ డిజిట్కి పడిపోతుంది, సింగిల్ డిజిట్ పడిపోతుంది బరాబర్.
సింగిల్ డిజిట్.
అది భారతీయ జనతా పార్టీకి జనాలు ఖచ్చితంగా మంచి మెజార్టీ ఇస్తారు. ఇక్కడ చూసిర్రు తెలంగాణ ప్రజలు, ఆలోచన చూసిర్రు, కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం చూసిర్రు, టీఆర్ఎస్ పార్టీ విధానం చూసిర్రు. కాబట్టి ఈసారి ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు తెలివిగా ఆలోచిస్తారు, బీజేపీకి మంచి బ్రహ్మరథం పడదామని చెప్పి చూస్తున్నారు అందరూ.
అంటే ఇప్పుడు మహారాష్ట్రలో డబల్ డిజిట్ వచ్చింది, తెలంగాణలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు పెడితే సింగిల్ డిజిటే అంటా ఉన్నారు మీరు.
అవును, కాంగ్రెస్ పార్టీ సింగిల్ డిజిటే, సింగిల్ డిజిట్కి అవుతుంది.
మరి సింగిల్ డిజిట్లో గెలిచే క్యాండిడేట్లలో ఉన్నారా? ఉమ్మడి నల్గొండలో ఎవరన్నా ఉన్నారా?
ఇప్పుడు అది ఇక ఉన్న విషయం ఏంటి, అది ఆ రోజు మనం ఉండొచ్చు, ఎలక్షన్ పనితీరు వాళ్ళ పనితీరును బట్టి ఉండొచ్చు.
ఉండొచ్చా? అంటే పనితీరు.
ఎలక్షన్ అయినప్పుడు చూడొచ్చు మనం ఏ విధంగా చూసుకున్నా కానీ కాంగ్రెస్ పార్టీకి నమ్మే పరిస్థితి పోయింది జనాలకు. ఇప్పుడు ఏడుపు చూడట్లేదా మీరు? టీవీలలో అన్ని గగ్గోలు పెడుతున్నారు, ఏ విధంగా ఏడుస్తున్నారు మీకు అర్థం కావట్లేదా? అదే పరిస్థితి Congress party అన్నారా?
Okay, thank you అండి.